రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పోలీసు మీ కోసం కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా సిఏ వెంకటేశ్వరరు ఎస్ఏ అశోక్ మాట్లాడుతూ యువత చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని గంజాయి డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలకు బానిస కాకుండా చదువుపై క్రీడలపై దృష్టి పెట్టాలని సూచించారు అలాగే ర్యాష్ డ్రైవింగ్ చేయకూడదని హెల్మెట్ లేకుండా వాహనాలు నడపవద్దని సూచించారు ఈ మధ్యన ఆన్లైన్ మోసాలు ఎక్కువగా జరుగుతున్నాయని మొబైల్ ఫోన్కి వచ్చే ఫేక్ మెసేజ్లను యాప్లను నమ్మవద్దని అన్నారు బ్యాంకుల పేరు చెప్పి ఓటీపీలు మీ వివరాలు అడిగితే చెప్పవద్దని అలాగే ఫేక్ ఐడీలతో డబ్బులు పంపమని సైబర్ నేరగాల్లో మెసేజ్లు పంపిస్తూ ఉంటారని ప్రజలు ఆన్లైన్ మోసాల పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచించారు అయిపోయినాయి ఇక ఓటీపీలు చెప్పడం ఒకరి పేరు మీద ఇంకోరు డబ్బులు అడగడం ఇంకా ఇవన్నీ అయిపోయినాయి ఇక కొత్త తరహా ఈ విధంగా జరుగుతున్నాయి సైబర్ ఫ్రాడ్స్ సైబర్ ఫ్రాడ్ ఏమో అదే అది ప్రతిదీ కూడా రికార్డ్ అవుతా ఉంటుంది కొంతమంది డిఫరెంట్ డూప్లికేట్ ఫేక్ ఐడీస్ క్రియేట్ చేసి కూడా చార్జ్ చేస్తుంటారు ఒకరి పేరు మీద ఇన్పర్సోనేషన్ అంటే నా బదులు నా పేరు చెట్టుకొని ఇంకో వ్యక్తి వస్తాడు నా నా లాగా మాట్లాడుతుంటాడు చాట్ చేసుకుంటాడు ఎగ్జాంపుల్ నాదే క్రియేట్ అయింది ఒకటి మొన్న ఈ మధ్యలో నా దాని మీద ఒక ఐడి క్రియేట్ చేసి డబ్బులు అలా ఫోటో పెట్టుకుంటారు ఓకే నా పేరు మీద క్రియేట్ చేసి ఏం చేస్తున్నారు డబ్బులు అడుగుతున్నారు నా ఫ్రెండ్స్ లిస్ట్ ఎవరు ఎవరు ఉన్నారో వాళ్ళ ఫ్రెండ్కి మేము పెట్టి నాకు అర్జెంట్ డబ్బులు అవసరం అని చెప్పేసి నా పేరు మీద అడుగుతున్నారు అంటే పోకుండా జాగ్రత్తగా ఉండడం ఉద్దేశం దీని ఉద్దేశం ఏంది ఇప్పుడు మీటింగ్ పెట్టడం ఏంది మేము పోకుండా జాగ్రత్త తీసుకోవడం రీసెంట్గా చూసినాం ఇంటర్నేషనల్ డే అగనిస్ డ్రగ్ అబ్యూజ్ అండ్ ఇల్లీషల్ ఇల్లీషల్ ట్రాఫికింగ్ ఇంకో డ్రగ్స్ మీన్స్ ఏది మామూలుగా ఇప్పుడు ఆ మధ్యలో మన పేపర్లలో చూస్తాము టీవీలో చూస్తాము సినీ స్టార్స్ హెరాయిన్ పొక్కని వాడతారు దట్ ఈజ్ అదొక రకమైన ట్రగ్ అదేవిధంగా మన పల్లెటూర్లో ఎక్కువ ఇప్పుడు గంజాయి గంజాయి పిల్లలు యూత్ అడిక్ట్ అయ్యారు ఎక్కంచోలో వచ్చినటువంటి డ్రగ్ను మనం సేవిస్తున్నారు ఆరోగ్యాల నాశనం చేసుకుంటారు ప్లీజ్ డోంట్ అడిక్ట్ గంజా మీద ఆడే ట్రాక్ ఉన్నది మేము కూడా ట్రాక్ చేస్తున్నాము మాకు యూరిన్ కిట్స్ వచ్చినాయి టెస్టింగ్ కిట్స్ కిట్స్ వచ్చాయి టెస్ట్ చేయబడతా మాకు వస్తది మూత్రం పోసింది అంటే అది పాజిటివ్ వస్తది సాంపుల్ కలెక్ట్ చేస్తున్నాం చూస్తున్నాం ఓ మీరు